అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికల వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా జ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే, ఈడీ రెడీ, కల్తీ నెయ్యి ముడుపులపై కేసు నమోదు, హవాలా గుట్టు తేల్చేందుకే మనీ లాండరింగ్ చట్టం కింద ఈసీఐఆర్, లబ్ధిదారులు ఏజెంట్లకు త్వరలో నోటీసులు. ఈ కల్తీ లడ్డు నెయ్యి కేసులో సిట్టు దర్యాప్తులో తేలినటువంటి అంశంలో ఈడీ కూడా దర్యాప్తు చేయడానికి రెడీ అయ్యింది. అంటే సిట్టు దర్యాప్తులో 19 కోట్ల 86 లక్షల రూపాయలు తిరుపతిలోని ఒకరి దగ్గరికి చేరాయి. ఆ తర్వాత ఆ డబ్బు ఎక్కడికి పోయింది అనే దాని మీద సిట్టు స్పష్టత ఇవ్వలేదు. అంటే ఇందులో కూడా అంతిమ లబ్ధిదారుడు అనే అతను ఉన్నారా, ఆ అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనేది ఇప్పుడు తేలాల్సినటువంటి అంశం ఉంది. కాబట్టి ఈ సిట్టు వేసినటువంటి ఛార్జ్ షీట్ను పరిగణలోకి తీసుకున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈసీఐఆర్ని ఫైల్ చేసినట్టు, త్వరలో రంగంలోకి వచ్చి ఈడీ కూడా దీంట్లో విచారణ మొదలుపెట్టేటటువంటి అవకాశం ఉంది. అంటే ఈసీఐఆర్ అంటే information report, ED information report, enforcement case information report అనేది నమోదు చేసింది. కాబట్టి త్వరలో దీంట్లో కూడా ఈడీ దర్యాప్తు మొదలై అంతిమ లబ్ధిదారుడు ఎవరో తేల్చవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఖచ్చితంగా అంతిమ లబ్ధిదారుడు ఎవరో తేలుతుంది. సహజంగా ఒక క్వశ్చన్ మార్క్, అంతిమ లబ్ధిదారుడు ఎవరు అని క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడల్లా అందరి చూపు కథ వైసీపీ అధినేత వైపే చూస్తుంది. మనం ఆల్రెడీ దీంట్లో మద్యం కుంభకోణంలో చూసాం. దాదాపు కొన్ని నెలల పాటు అంతిమ లబ్ధిదారుడు అనే వార్త వార్తల్లోనూ న్యూస్ ఛానల్స్లోనూ హల్చల్ చేసింది. మళ్ళీ తిరిగి ఈ కల్తీ నెయ్యి లడ్డు కేసులో కూడా అంతిమ లబ్ధిదారుడు ఎవరు అనే క్వశ్చన్ అనేది ఏర్పడింది. అప్పన్న సుబ్బన్న ఒకటేనన్నా, ఎంపీగా సుబ్బారెడ్డి లెటర్ హెడ్పై పిఏ చిన్నప్పన్న ఫోన్ నెంబర్. ఇదే నెంబర్తో చిన్నప్పన్న వ్యవహారాలు. నాడు వైవీపీఏగా టీటీడీలో చక్రం, నెయ్యి టెండర్లలో కీలక పాత్ర. కమిషన్లు ఇవ్వకుంటే డైరీలు అవుట్, బేరాలకు ఓకే అన్న వాటికే కాంట్రాక్టులు. భారీగా ముడుపులు వసూలు. ఢిల్లీలో ఏపీ భవన్ అధికారిగాను చిన్నప్పన్న. అజయ్ కల్లాంరెడ్డి సిఫారసుతో పోస్టింగు, కల్తీ నెయ్యి దందాలు, ఖాతాలోకి 4 కోట్ల 6 లక్షలు. పెద్దల అండదండలు లేకుంటే ఇది సాధ్యమేనా? ఇక్కడ ఆంధ్రజ్యోతి దినపత్రికలో ప్రధాన వార్తగా అప్పన్న సుబ్బన్న ఒకటేనన్నా అని రాయడం జరిగింది. అంటే ఈ కల్తీ నెయ్యి కేసులో ప్రధాన పాత్రధారి అయినటువంటి చిన్నప్పన్న వైవి సుబ్బారెడ్డి పిఏగా అందరికీ సుపరిచితం. కానీ ఇక్కడ వైవి సుబ్బారెడ్డి అతను నా పిఏ కాదు, అతను ఏపీ భవన్లో లైజనరీ అధికారిగా పనిచేస్తున్నాడు, నాకు అతనికి సంబంధం లేదు అని చెప్తున్నాడు. సరే, ఏపీ భవన్లో లైజనింగ్ అధికారిగా పనిచేసే వ్యక్తికి టీటీడీతో పని ఏంటి? వైవి సుబ్బారెడ్డి లెటర్ హెడ్ మీద చిన్నప్పన్న ఫోన్ నెంబర్ ఎందుకుంది? టీటీడీలో ఉండే అధికారులు అందరూ అధికారులు కానీ డైరీకి సంబంధించిన వాళ్ళందరూ కానీ అదే ఫోన్ నెంబర్కి చేసి, అంటే TTD letter YV Subbareddy letter head మీద ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి చేసి సంప్రదింపులు జరగటం, దీంట్లో కాంట్రాక్ట్ చేసుకోవటం, టెండర్లలో పాల్గొనటం అన్నీ కూడా చిన్నప్పతోనే సంప్రదింపులు జరిగినాయి. ఎవరైతే చిన్నప్పన్న బేరమాడిన కమిషన్ కానీ ఒప్పుకుంటే వాళ్ళ యొక్క కాంట్రాక్ట్ ఓకే అవుతుంది. ఆ కమిషన్ కానీ ఒప్పుకోకపోతే ఆ కాంట్రాక్ట్ టెండర్ నుంచి అవుట్ అయిపోతున్నాడు ఇతను. అంటే అక్కడి నుంచే ఢిల్లీ ఆంధ్రాభవన్ నుంచే మొత్తం సంప్రదింపులు జరపడం కూడా తెలిసింది. కొంతమంది డైరీ ప్రతినిధులను కూడా ఢిల్లీ ఆంధ్రాభవన్ పిలిపించుకొని అక్కడ వాళ్ళతో సంప్రదింపులు చేయటం కూడా జరిగింది. కాబట్టి అంటే అసలు ఆ ఏపీ భవన్కి అజయ్ కల్లా అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి ముఖ్య సలహాదారుగా ఉన్నటువంటి అజయ్ కల్లాం రెడ్డి సిఫారసు ద్వారా ఏపీ భవన్లో లైజనింగ్ అధికారిగా అతను నియమింపబడ్డాడు. అక్కడి నుంచి వైవి సుబ్బారెడ్డి పనులన్నీ కూడా చక్కబెట్టుకుంటూ ఉన్నాడు. అతని అకౌంట్లోకి 4,06,00,000 అనేది జమ అయినాయి ఈ డైరీ వాళ్ళ దగ్గర నుంచి. వైవి సుబ్బారెడ్డి పాత్ర లేకపోతే అది ఎలా సాధ్యమవుతుందో వాళ్ళే చెప్పాలి. అంటే ఒక పిఏగా ఉన్నటువంటి వ్యక్తి టీటీడీలో అన్ని వ్యవహారాలను చక్కబెడుతూ అతని అకౌంట్కి 4.5 కోటి దాదాపు వేయించుకున్నాడంటే అది మామూలు వాళ్ళకి సాధ్యమా అనేది కూడా ఇక్కడ ప్రశ్న. అంటే వైసీపీ ఎంపీ గత ప్రభుత్వంలో టీడీ చైర్మన్గా పనిచేసిన వైవి సుబ్బారెడ్డి కడూరి చిన్నప్పన్న పిఏ మాత్రమే కాదు, వాళ్ళిద్దరి మధ్య అంతకు మించి విడదీయలేని బంధం కూడా ఉంది. అతని లెటర్ హెడ్పై 9542419999, 9542419999 అని చిన్నప్పన్న పిఏ హోదాలో ఉన్న చిన్నప్పన్న ఫోన్ నెంబర్ అనేది ఆ లెటర్ హెడ్ మీద ఉండటం కూడా ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎన్ని బొంకుడు వ్యవహారాలు చేసినా, ఎన్ని తప్పించుకోవాలని చూసినా కూడా వైవి సుబ్బారెడ్డి గారు దీంట్లో నుంచి తప్పించుకునే అవకాశమే లేదు. కాకపోతే అయోధ్య లడ్డూలకు ప్రత్యేక నెయ్యి అంటే తిరుమల ప్రసాదంలో కల్తీ జరిగినట్లేనా? ఆ విషయం గురించి ముందే మీకు తెలుసా? దుర్మార్గానికి పాల్పడి మళ్ళీ ఎదురుదాడికి సిగ్గులేదా? భూమన పేరుపై మంత్రి నాదెండ్ల మనోహర్ ధ్వజం. అంటే అప్పుడు అయోధ్యగా 1,00,000 లడ్లు పంపిస్తే ఆ 1,00,000 లడ్లు కూడా కల్తీ జరిగినాయనే ప్రచారాన్ని మొదలుపెట్టేటప్పుడు దాన్ని ఖండిస్తూ భూమన కరుణాకర్ రెడ్డి, పేర్ని నాని వాళ్ళు అయోధ్యకు పంపిన 1,00,000 లడ్లకి సపరేట్గా మేము మంచి నెయ్యి కొని తయారు చేసి పంపించినాము. అంటే మంచి నెయ్యి అంటే ఇక్కడ తిరుమలలో భక్తులకు ఇచ్చిన లడ్లన్నీ కల్తీ జరిగినట్లు నిజం ఒప్పుకున్నట్టే కదా. అంటే వీళ్ళు ఒకటి చెప్పబోయి వాళ్ళు చేసిన తప్పును వాళ్ళే బయట పెట్టుకుంటున్నారు. అంటే అయోధ్యకు పంపిన లడ్లకి సపరేట్గా నెయ్యి కల్తీ మంచి నెయ్యి కొన్నాము అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఆల్రెడీ తిరుమలలో భక్తులకు ఇచ్చేటటువంటి లడ్లు కల్తీ జరిగినట్లే కదా. పరోక్షంగా వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళే ఒప్పుకోవటం కూడా జరుగుతుంది. రష్యా చమురుపై సందిగ్ధం, కొనుగోలు అంశంపై మంత్రులు దాటవేత ధోరణి, అది వాణిజ్య మంత్రికే తెలిసిన విదేశాంగ మంత్రి, జైశంకర్కే తెలుసన్న పీయూష్ గోయల్. రష్యా చమురు కొనుగోలు నిలిపేస్తామన్న హామీ మేరకే సుంకాలు తగ్గిస్తున్నామన్న అమెరికా, దీనిపై కేంద్రం నుంచి వెలువడిన అధికారిక ప్రకటన. ఈ అమెరికాతో జరిగేటటువంటి వాణిజ్య ఒప్పందంలో విదేశ వ్యవహారాల శాఖ మంత్రి, వాణిజ్య శాఖ మంత్రి ఇద్దరు ఒకరి మీద ఒకరు కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే అమెరికా ఆంక్షలు ఎత్తివేస్తూ, సుంకాలు ఎత్తివేస్తూ భారత్ రష్యా నుంచి చమురు కొనటం ఆపేస్తామన్న హామీతోనే ఈ ఒప్పందం జరుగుతుందని చెప్పి అమెరికా ప్రకటించడం జరిగింది. దాని గురించి భారత్ అనేది స్పష్టమైన ప్రకటన ఏది అధికారికంగా వెలువడలేదు. జయశంకర్ని అడిగితేనేమో పీయూష్ గోయల్ గారిని అడగమంటుండు, అంటే వాణిజ్య మంత్రిని అడగమంటుండు. పీయూష్ గోయల్ని అడిగితే విదేశీ వ్యవహారాల మంత్రి జయశంకర్ని అడగమని వాళ్ళు ఒకరికొకరు తప్పించుకుంటున్నారు. అంటే ఏ రష్యా నుంచి చమురు దిగుమతి కంటిన్యూ అవుతుందా, ఆపేస్తున్నాం అనే దాని మీద భారత్ అనేది స్పష్టమైన అధికారిక ప్రకటనను ఇంతవరకు చేయలేదు. నేడు సీఎం నేతృత్వంలో మంత్రులు, కార్యదర్శులు భేటీ. GSDP Swarnandhra 2047 లక్ష్యాలపై చర్చ. వర్చువల్గా హాజరు కానున్న కలెక్టర్లు, ఎస్పీలు. ఈరోజు ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మంత్రులు, కార్యదర్శులతో భేటీ జరుగుతుంది. అంటే దీని యొక్క పర్పస్ ఏంటంటే జిఎస్డిపిని పెంచడం, స్వర్ణాంధ్ర 2047 యొక్క లక్ష్య సాధనలో భాగంగా ఇది జరుగుతుంది. దీంట్లో కలెక్టర్లు, ఎస్పీలు కూడా వర్చువల్గా దీంట్లో హాజరవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి వెళ్తున్నారు. రేపు హోమ్ మినిస్టర్ అమిత్ షాతోనూ అనేక మంది కేంద్ర మంత్రులతోనూ కలవటం జరుగుతుంది. తర్వాత Streenidhi @digital, బ్యాంకులకు ధీటుగా సేవలు అందించేందుకు చర్యలు, ఇకపై పుస్తకాల్లో పద్దులు రాసే విధానానికి స్వస్తి. స్త్రీనిధి కార్యకలాపాల కోసం ఏఐ తరహా యాప్, దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లోనే రుణాలు. బ్యాంకింగ్ సామర్థ్యం పెంపునకు 180 మంది అసిస్టెంట్ మేనేజర్ల నియామకం, వచ్చే ఆర్థిక ఏడాది 12,000 కోట్ల రుణాల లక్ష్యం. స్త్రీనిధిని డిజిటలైజేషన్ చేస్తున్నారు.
బ్యాంకులకు సమానంగా ఇందులో కూడా సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవడం జరిగింది. పుస్తకాల్లో పొద్దులు రాసే విధానాన్ని స్వస్తి చెప్పి ఇవన్నీ డిజిటలైజేషన్ చేస్తున్నారు. ఏఐ సాంకేతికతతో కూడినటువంటి యాప్ను కూడా దీనికి తయారు చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా దరఖాస్తు చేసుకున్న 48 గంటల్లోనే రుణాలు ఇచ్చేటట్లు బ్యాంకింగ్ సామర్థ్యం పెంపుతున్నారు. ఈ బ్యాంకింగ్ సామర్థ్యం పెంచడానికి 180 మంది అసిస్టెంట్ ఇంజనీర్లు కూడా, అసిస్టెంట్ మేనేజర్లు కూడా నియమించడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. కళ్ళున్న కబోది యాక్చి జగన్ రోతపత్రిక మరో నీచ కథనం. భూకేటాయింపు పునరుద్ధరణపై అక్షరాల వికారం. జీవీఎంసీ ఆమోదం లేదంటూ ఆంధ్రజ్యోతిపై అక్కసు. వాయిదాను తిరస్కరణగా వక్రీకరణ. తీర్మానాన్ని ఆమోదించినా చూడలేని గుడ్డితనం. విశాఖపట్నంలో అప్పుడెప్పుడు ఆంధ్రజ్యోతికి కేటాయించినటువంటి ల్యాండ్ మీద ఇంకా సాక్షి పత్రిక అనేది అనేక విధాలుగా వార్తలు రాస్తూ ఉంది. దాన్ని ఆంధ్రజ్యోతి దినపత్రిక యాక్షి ఈ వార్త నీచి కథనం అని రాయటం జరిగింది. అంటే ఆంధ్రజ్యోతికి కేటాయించిన భూ కేటాయింపులో హైవే విస్తరణకు కొంత తీసుకొని దానికి బదులుగా దాని వెనక భాగంలో ఉన్న స్థలాన్ని కేటాయించడం జరిగింది. దాని మీద అనేక రకాలుగా వక్రీకరణ చేస్తూ సాక్షి దినపత్రికలో వార్త రాయటం కూడా జరిగింది. దాన్ని ఆంధ్రజ్యోతి దినపత్రిక ఖండించడం జరిగింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రిక ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.